ఓయూలో విద్యార్థి జేఏసీ నిరసన చేపట్టారు. రేవతి కుటుంబానికి పుష్ప సినిమా యూనిట్ 25 కోట్ల పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. అల్లు అర్జున్ ఇంటి వద్ద అరెస్టైన ఓయూ విద్యార్థులను వెంటనే విడుదల చేయాలని నినాదాలు చేశారు. అరెస్టైన 15 మంది విద్యార్థులపై చేపట్టిన కేసును అల్లు అర్జున్ వెనక్కి తీసుకోవాలని కోరారు. కేసు వెనక్కి తీసుకోకపోతే 1500 మంది విద్యార్థులతో అల్లు అర్జున్ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు.
చెల్లించాలి. చనిపోయిన రేవతి కుటుంబానికి 25 కోట్లు విడుదల చేయాలి. మా ఓయూ విద్యార్థి చేసిన నాయకులు వెంటనే చనిపోయిన రేవతి కుటుంబానికి వెంటనే చెల్లించాలి. చనిపోయిన రేవతి కుటుంబానికి 25 కోట్లు సినిమా యూనిట్ మొత్తం వెంటనే. పుష్ప సినిమా రిలీజ్ సందర్భంగా రేవతి అనే ఒక కుటుంబంలో ఒక రేవతి అనేటటువంటి ఒక మహిళ చనిపోవడం జరిగింది. ఆ చనిపోయినటువంటి విషయంలో మొదటగా ఓయూ జేఏసీ, ముఖ్యంగా మేము ప్రెసిడెంట్గా మేమందరం కూడా చాలా చక్కగా స్పందించినాం. మొదటి సందర్భంలో ఆ ఇష్యూలో అతనికి తెలియదేమో అనుకున్నాం. తర్వాత విడుదలైనటువంటి చిత్రాలను చూస్తే ఆయన ఆమె చనిపోయిన సమయంలో కూడా అక్కడే ఉండటం జరిగింది. సరే, ఇదంతా కూడా ఒక సినిమా రిలీజ్ సందర్భంగా జరిగింది. ఒకరు చనిపోయారు. ఈ చనిపోయినటువంటి సందర్భంలో ఒక హీరోగా మినిమం కామన్ సెన్స్గా వ్యవహరించాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అలా వ్యవహరించకుండా ఈరోజు చనిపోయిన కుటుంబం ఒకవైపు అక్కడ బాధితులు బెడ్ పైన వాళ్ళు చికిత్స తీసుకుంటున్నారు. ఈ సందర్భంలో ఒక హీరో అనేవాడు పద్ధతిగా వెళ్ళి వాళ్ళు పరామర్శించి కావాల్సిన అన్ని చూసుకుని రావాల్సిన బాధ్యత ఉంది. ఒకవేళ చట్టం పరిధిలో మీరు దొరక్కపోయినా బాధ్యత మీదే. 1000 కోట్లు, 300 కోట్ల రూపాయలు ఒక సినిమా హీరోకి ఇస్తున్న సందర్భంలో ఈ క్రేజ్ పోయిన సినిమాకు పోయిన అందరూ కూడా నీకు ఈ డబ్బులు తెచ్చిపెట్టిన వాళ్ళే. వీళ్ళు చనిపోయినప్పుడు మీరు బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం లేదా? జూనియర్ ఎన్టీఆర్ గారు వారికి సంబంధించిన నాన్నగారితో వెళ్ళిపోయి ఎవరో చనిపోతే ఎవరు అడగలే, ఏ సంఘం వాళ్ళు అడగలే, ఒక్కొక్కరు కోటి రూపాయలు ఇచ్చారు. మరి అక్కడ సినిమా డబ్బులు వచ్చినట్టు, సినిమాలో డబ్బులు వచ్చినట్టు వాళ్ళకేం బెనిఫిట్లు రాలే, కుటుంబానికి ఇచ్చేశారు. మరి మీరు హీరో కదా, మీరు విచక్షణ జ్ఞానం ఏమైపోతుంది? మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారు మీకు? మీరేం చేస్తున్నారు? ఈరోజు విద్యార్థి నాయకులు, మా విద్యార్థి నాయకులు, నా జేఏసీ మెంబర్స్ వచ్చి మీ దగ్గరకు వచ్చి పరిశీలించి మాట్లాడదామని వస్తే వారిపైన మీరు దాడి చేసే ప్రయత్నం చేస్తే దిక్కులేని పరిస్థితుల్లో గేటు ముందు వాళ్ళు ధర్నా చేసి వస్తే వాళ్ళని అరెస్ట్ చేపిస్తారు. ఇది ధన బలము అంటారు, కండకావరం అంటారు. ఇప్పుడు 15 మందిని అరెస్ట్ చేసి ఉండొచ్చు మీరు. 1500 మందితో వచ్చి మీ ఇల్లు ముట్టడిస్తావు, అప్పుడు ఏం చేస్తావు అని అడుగుతున్నా నేను ఈ సందర్భంగా. ఏమని అడుగుతున్నా నేను, నువ్వు జనాలను పిచ్చోళ్ళని చేసి డబ్బులు సంపాదించుకుని పోదామని అనుకుంటున్నారా, లేకపోతే వీటన్నిటికీ కూడా బాధ్యతగా ఒక నిజమైన రియల్ లైఫ్ హీరోగా బతుకుదాం అనుకుంటున్నారా? ఈ సందర్భంగా మీరు తెలియజేయాలని అడుగుతున్నా. 1500 మంది వచ్చి.